Friends, welcome to Telugu Update World. Telugu Update వరల్డ్లో మేము ప్రతి అప్డేట్ని సులభంగా, క్లియర్గా, నిజమైన సమాచారంతో మీకు అందిస్తాం. ప్రతిరోజు కొత్త వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇప్పుడు మొబైల్లో కేవలం కొన్ని నిమిషాల్లోనే రుణం ఇస్తామంటూ చాలా ఈ యాప్స్, లోన్ యాప్స్ వస్తున్నాయి. కానీ వాటి వల్ల ఎన్ని మంది కష్టాల్లో పడుతున్నారు, కొన్ని కేసుల్లో ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. ఈరోజు వీడియోలో ఈ లోన్ యాప్స్ అంటే ఏమిటి, వాటి లోపాలు, ఇంకా మీరు అప్పు తీసుకొని ఇబ్బంది పడుతున్నా ఎలా లీగల్గా క్లియర్ చేసుకోవచ్చో పూర్తి వివర వివరంగా చెప్పబోతున్నాను. ఎందుకు ఇంత పెద్ద సమస్య వచ్చిందంటే, చాలామంది చిన్న అవసరానికి తీసుకున్న లోన్ను స్టాక్ మార్కెట్, gaming, బెట్టింగ్, డైలీ ఖర్చులకు ఉపయోగిస్తున్నారు.
మీ ప్రాబ్లమ్స్ కామెంట్లో తెలియచేయండి.
కానీ రీపే చేయలేకపోతున్నారు. యాప్ వాళ్ళు హెరాస్ చేస్తారు కట్టమని. మన కాంటాక్ట్స్కి ఫోన్ చేసి వాళ్ళు లోన్ తీసుకొని కట్టడం లేదు అని చెప్పి మన రిలేటివ్స్కి ఫోన్ చేస్తారు. దీనివల్ల భయపడి ఆత్మహత్యలు కూడా పాల్పడేవారు ఉన్నారు. ఇది ఎప్పుడూ సొల్యూషన్ కాదు. ముందుగా ఇవి ఎలా వర్క్ అవుతాయో చూద్దాం. కేవలం ఆధార్, పాన్ అప్లోడ్ చేస్తే చాలు. తక్కువ మొత్తానికి కూడా చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ వసూలు చేస్తారు. హిడెన్ ఛార్జెస్, పెనాల్టీ వంటివి స్పష్టంగా చెప్పరు. పేమెంట్ డిలే అయితే కాంటాక్ట్స్కి కాల్స్, మెసేజ్లు పంపి బెదిరిస్తారు. ఇది చాలాసార్లు ఆర్బీఐ రిజిస్టర్ లేని యాప్స్ చేస్తాయి. అప్పు క్లియర్ చేసుకునే చట్టబద్ధమైన మార్గాలు. మీరు ఇప్పటికే తీసుకున్న ఈ లోన్ రీపే చేయలేక ఇబ్బంది పడుతుంటే భయపడకండి. ఇలా చేయండి. అసలు మీరు తీసుకున్న యాప్ ఆర్బీఐలో లిస్ట్ అయిందా లేదా అని చెప్పి ఆర్బీఐ వెబ్సైట్ సచెట్ పోర్టల్లో చెక్ చేయండి. రిజిస్టర్ కాని యాప్ అయితే మీరు వెంటనే చెల్లింపులు ఆపి పోలీస్, సైబర్ క్రైమ్కి కంప్లైంట్ ఇవ్వచ్చు. సైబర్ క్రైమ్ అయితే వన్ నైన్ త్రీ జీరో నెంబర్కి కాల్ చేసి కంప్లైంట్ ఇవ్వచ్చు. యాప్ అధికారికంగా రిజిస్టర్ అయి ఉంటే కస్టమర్ కేర్కి కాల్ చేసి, మెయిల్ చేసి రీస్ట్రక్చర్ లేదా సెటిల్మెంట్ ప్లాన్ అడగండి. వ్రాతపూర్వకంగా ప్రూఫ్ తీసుకోండి. కొంతమంది మేము ఇవ్వము, మొత్తము కట్టాల్సిందే అని చెప్పి బెదిరిస్తుంటారు. కొంతమంది ఏం చేస్తారు, కంపల్సరీగా కట్టాల్సిందే అని బెదిరిస్తుంటారు. మనం తీసుకున్న క్రెడిట్ కార్డు అవనివ్వండి, లోన్స్ అవనండి, ఏదైనా యాప్ అవనండి, మనం తీసుకున్నాము కాబట్టి రూల్ ప్రకారం కట్టాలి. కానీ మన సమస్యలు, మనం డబ్బు మొత్తం పోగొట్టుకొని లాస్ అయిపోయి ఉంటాము, కట్టలేని పరిస్థితుల్లో ఉన్నాము. కాబట్టి చాలామంది మొబైల్ స్విచ్ ఆఫ్ చేసి మొబైల్ చేంజ్ చేస్తారు. మామూలుగా రిజిస్టర్ లోన్ యాప్స్ అయితే ఏం చేస్తారంటే చాలా రోజుల వరకు వెయిట్ చేస్తారు. ఒక వన్ ఇయర్ వరకు కూడా వెయిట్ చేస్తారు. ఎందుకు మన అడ్రస్ దొరకదు, ఫేక్ అడ్రస్ పెడతారు చాలామంది. దొరకపోవడం వల్ల వాళ్ళు ఎలా వెయిట్ చేసి చివరికి ఏదో విధంగా మన అడ్రస్ సంపాదిస్తారు. మనం వర్క్ చేసే ప్లేస్కి వచ్చి మన ఫోటో చూపిస్తూ తిరుగుతారు, ఇతను లోన్ కట్టలేదు అని చెప్పి. అలాంటప్పుడు మనకు చాలా ఇబ్బందిగా, చాలా బాధపడుతూ ఉంటాము. కానీ ఈ టైంలో మనం ఏం చేయాలి అంటే, ప్రతి యాప్ వాళ్ళు వన్ ఇయర్ కట్టకపోతే కంపల్సరీగా ఎంతో కొంత కట్టి మన లోన్ని సెట్ చేసుకో అందనుకుంటారు. ఇప్పుడు సపోజ్ ఒక ఫిఫ్టీ థౌజండ్ తీసుకున్నారు, ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్కి సెటిల్మెంట్ చేసుకోవచ్చు. అలా అయిపోయేదానికి మనం ఎక్కడికో వెళ్ళి ప్రాణాలు తీసుకునే అంత తెచ్చుకోవాల్సిన అవసరం లేదనుకుంటున్నాను. మీరు కూడా అలాంటివి చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. అలాగే నెక్స్ట్ వాళ్ళు ఫస్ట్ మనల్ని బెదిరించడానికి కోర్టు నోటీస్ పంపిస్తారు ఇంటికి, ఫేక్ కోర్టు నోటీస్ అని. దానికి భయపడిపోయి మనం కట్టేస్తామని. మన దగ్గర డబ్బులు ఉంటే కట్టాలి ధర్మం ప్రకారం. కానీ డబ్బులు లేనప్పుడు ఏం చేయాలి? మీరు క్రెడిట్ కార్డ్స్ అవనివ్వండి, బ్యాంక్స్ అవనివ్వండి, వాళ్ళు మనకి కంపల్సరీగా సెటిల్మెంట్ ఆప్షన్ ఇస్తారు. సెటిల్మెంట్ ఆప్షన్ అంటే మన ఉన్న అమౌంట్లో వేవర్ ఇస్తారు, ఫిఫ్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అని. వాళ్ళకి ఫోన్ చేసి మెయిల్ ద్వారా కాంటాక్ట్ అయితే వాళ్ళు కంపల్సరీగా మనకు అది ఇస్తారు. అప్పుడు వాళ్ళు మనకు ఒక లెటర్ ఇస్తారు సెటిల్మెంట్ అప్రూవ్ అయినట్టుగా. ఆ అప్రూవ్ లెటర్ తీసుకొని దాన్ని మనం ప్రూఫ్గా పెట్టుకొని అప్పుడు మాత్రమే పేమెంట్ చేయాలి. ఆ లెటర్ లేకుండా మీరు పేమెంట్ చేస్తే తర్వాత భవిష్యత్తులో మనకు మళ్ళీ లోన్ పే చేయాలని ఇబ్బంది చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి లోన్ సెటిల్మెంట్ తీసుకునే ముందు కంపల్సరీగా సెటిల్మెంట్ లెటర్ తీసుకొని పేమెంట్ చేయండి. కానీ లోన్ యాప్ వాళ్ళు ఇంటి దగ్గరకు వచ్చి గొడవ చేస్తే అలాంటి రైట్ వాళ్ళకి లేదు. మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళ మీద కంప్లైంట్ చేయవచ్చు. ఉదయం తొమ్మిది గంటల నుంచి ఈవినింగ్ సిక్స్ లోపే వాళ్ళు మనకి కాల్ చేయాలి. ఆ తర్వాత టైంలో కాల్ చేయడానికి ఆర్బీఐ పర్మిషన్ లేదు. కాబట్టి మీరు ఎవరూ కంగారు పడకండి. దయచేసి ఎలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి. ఇది మర్చిపోకుండా చూడండి. ఈ అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, మీ స్నేహితులకు కూడా తెలియచేయండి. ఇలాంటి లోన్ యాప్ ట్రాప్లో ఉంటే మీకు ఏదైనా సహాయం కావాలంటే కింద కామెంట్లో మీ నెంబర్ని కామెంట్ చేయండి, మేము కాల్ చేసి గైడ్ చేస్తాము. అదే అన్నమాట. కంపల్సరీగా ఎలాంటి క్రెడిట్ కార్డులు ఇస్తున్నారు కదా అని చెప్పి అన్ని బ్యాంకులు వాళ్ళు ఫోన్ చేసి తీసుకొని తీసుకున్నా కానీ తీసుకుంటాము. వాటిని సరైన యూజ్ చేయలేకపోతే మనం ఆ డబ్బు మొత్తం వృధాగా ఆగం చేస్తాము. బెట్టింగ్ యాప్లు అని బాగా ఈ మధ్య గవర్నమెంట్ కూడా మంచి పని చేసింది. ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి పూర్తిగా బ్యాన్ చేసింది. దానివల్ల చాలామంది జీవితాలు బాగుపడతాయి. చాలామంది ఈ బెట్టింగ్ యాప్ల వల్ల జీవితాలు నాశనం చేసుకొని అప్పుల ఊబిలో కూరుకుపోయి ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతూ నైట్ నిద్ర కూడా పట్టకుండా పోతుందన్నమాట. అది పరిస్థితి. ఇలాంటి తప్పులు చేయకుండా తీసుకున్న వాటికి సెటిల్మెంట్ ఆప్షన్ ఉంటుంది. మీరు లక్ష రూపాయలు తీసుకున్నారంటే ఒక ముప్పై వేలకి నలభై వేలకు కూడా సెటిల్మెంట్ ఆప్షన్ ఉంటుంది. తీసుకొని ఎలాగోలా వేరే బ్యాంకులో లోన్ తీసుకోండి, మ్యాక్సిమం ట్రై చేయండి. ఎటువంటి యాప్స్లో లోన్ తీసుకోవద్దు, ఎందుకంటే కనపడని వడ్డీ రేట్లు ఉంటాయి. Please subscribe this video, please share this video.